తెలుగుదేశం పార్టీ మద్దతుదారులు కళ్ళల్లో కారంపొడి చల్లి అతి దారుణంగా చంపడం జరిగింది. ఆయన ఫీల్డ్ అసిస్టెంట్ చేస్తున్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సానుభూతి పరుడు, గ్రామంలో కొన్ని ఓటర్స్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడు. నిన్న ఎలక్షన్లలో కూడా తెలుగు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఉన్నాడు, విరూపాక్షికి మద్దతు అని ఒకే ఒక కారణంతో దానికి ఆయన ఫీల్డ్ అసిస్టెంట్ ఉండకూడదు అనేటువంటి పెట్టి ఆయనను అతి దారుణంగా చంపడం జరిగింది. ఇది ఎక్కడ రెడ్ బుక్ రాజ్యాంగము మళ్ళీ కర్నూలు జిల్లాలో కూడా లోకేష్ గారికి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఈరోజు నలుగురు ఆడపిల్లలు ఉన్నారు, ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఆ కుటుంబాన్ని ఎవరైనా సరే మీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏమన్నా ఆదుకోగలుగుతారా? మీ మద్దతుదారులతో మీరు భరోసా, ఆ కుటుంబం వీధిన పడింది, చనిపోయిన మనిషిని తీసుకురాగలుగుతారా? మీకు ప్రజలు అధికారం ఇచ్చింది మనుషులను ఊచకోత కోయడానికి అధికారం ఇచ్చినారా? ఆయన డబ్బులు డిమాండ్ చేసినారు. మళ్ళా నువ్వు ఫీల్డ్ అసిస్టెంట్గా కంటిన్యూ కావాలంటే మాకు ఐదు లక్షలు డబ్బులు డిమాండ్, డబ్బులు ఇవ్వడం లేదు. నువ్వు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, నువ్వు ఎట్లా ఉంటావు, రాజీనామా చేయాలి, నిన్ను చంపుతామని నెల ముందొచ్చి బెదిరించిపోయినారు ఇంటికి వచ్చి. గోపి అనేటువంటి వ్యక్తి, అలాగే రామ్దాస్ అనేటువంటి వ్యక్తి, గాదిలింగపతి ముగ్గురు వచ్చి ఇంటికి వచ్చి ముందు వచ్చి నెల లోపల మీ భర్తను చంపుతామని ఇంట్లో బెదిరించిపోతే కూడా స్పందన లేదు ఈ గవర్నమెంట్లో, డిపార్ట్మెంట్లో. అంటే ఇది కేవలము చంపడానికి, ఇట్లా దౌర్జన్యం చేయడానికి లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరికీ పర్మిషన్ ఇచ్చి పట్టాలు ఇచ్చినట్టుగా భావిస్తూ ఉన్నాం. ఇక్కడే కాదు, దావోస్లో పోయి చెప్తున్నారు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని నడిపిస్తాం, అందరినీ వేరు వేస్తాం, కక్షలు తీర్చుకుంటామని. ఎందుక మీకు ప్రజలు రాజ్యాన్ని అప్పగించేది మనుషులు చంపడానికే? ఈ కుటుంబాన్ని ఎవరు పోషిస్తారు? ఈరోజు మేము తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రోత్సహించి ఆ గ్రామస్తులను ముందర పెట్టి మీరు చంపండి మేము చూసుకుంటాము అని మద్దతు ఇస్తామని చెప్పి ఈరోజు మనుషులను చంపించే కాడికి ఉన్నారు. కాబట్టి మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. దీని మీద మేము ఇంతటితో వదిలిపెట్టాం. న్యాయ పోరాటం చేస్తాం. అవసరమైతే కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు ధర్నాలు చేసేదానికి కూడా ఎటువంటి వెనుక పరిస్థితి ఉండదు.
కూడా నేను మనవి చేస్తున్నాను. మీరు ఇవన్నీ ప్రోత్సహించడం కానీ ఇటువంటివి కనుక మీరు కంట్రోల్ చేయలేకపోతే, మీ డిపార్ట్మెంట్ మీద ఉన్నటువంటి నమ్మకం పోతే ప్రజలే తిరగబడేటువంటి పరిస్థితి వస్తుంది. లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయలేని పరిస్థితి వస్తుంది. ఈరోజు అంతో ఇంతో డిపార్ట్మెంట్ మీద నమ్మకం ఉంది కాబట్టి మళ్ళా రీ అటాక్ చేయలేదు. మీరు న్యాయం చేస్తారు. అదే కనుక జరగని రోజు ఎవరికి వాళ్ళు మాకు న్యాయం జరగదు అనుకున్నప్పుడు పోయి కక్ష తీర్చుకునే దానికి వస్తుంది. అటవిక రాజ్యం ఏర్పడే పరి ప్రమాదం ఉంది. కాబట్టి డిపార్ట్మెంట్ కూడా ఈరోజు గవర్నమెంట్లు వస్తుంటాయి, పోతుంటాయి. మీరు డిపార్ట్మెంట్కు ఉండేటువంటి గౌరవాన్ని మీరు నిలబెట్టుకోవాలని, ఎవరైతే దీంట్లో పాల్గొని ప్రోత్సహించినటువంటి వాళ్ళు ఉండారో వాళ్ళందరినీ కూడా కఠినంగా శిక్ష పడేలాగా మీరు వెంటనే అరెస్ట్ చేయాలి. మీరు వెంటనే అరెస్ట్ చేయకుంటే మాత్రం మేము అజిటేషన్ తీస్తాము. ఈ న్యాయ పోరాటాన్ని మరొక్కసారి లోకేష్ గారికి కూడా తెలియజేస్తున్నాం. మేమేదో మంచితనంగా ఉంటున్నాం, చేతగాక కాదు. మీరు కనుక ఇటు ఇట్లనే ప్రోత్సహించకపోతే మేము కూడా ఎదురు తిరుగుతుండగా తెలుగుదేశం పార్టీ నాయకులు గ్రామాలలో తిరగలేరు, అది గుర్తుంచుకోండి. లేకుండా మీరు మేము చూసుకుంటామని ప్రోత్సహించిన మళ్ళీ తిరిగి రీ అటాక్ చేసేదానికి కూడా వెనకడుగు చేసేది ఉండదు. గుర్తుంచుకొని మీరు ప్రజలు మీకు బుద్ధి చెప్తారనేటువంటి విషయాన్ని కూడా మీకు హెచ్చరిస్తున్నాం. ఈ కుటుంబాన్ని ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తాం. అండగా ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారు. అందరూ ఇక్కడ లోకల్ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు, మేమందరం కూడా వీళ్ళకి అండగా ఉంటామని కూడా తెలియజేస్తా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ మద్దతుదారులు కళ్ళల్లో కారంపొడి చల్లి అతి దారుణంగా చంపడం జరిగింది.